ఒక్కపారి మనిషి పానం పోయిందంటే మళ్ళా వాపస్ బతికిలేసుడు కానిపోని కథ. అప్పట్లో సతీ సావిత్రి గనక యముని సతాయించి భర్త పానాలు వెనకకు తీసుకొచ్చిందని అంటారు కానీ గిప్పట్లా తీసుకొచ్చేటోళ్ళు ఉన్నారా చెప్పు ఎవరన్నా? పోయినోళ్ళు మళ్ళా బతుకుతారా? కానీ ఈ నడుమ పోయినోళ్ళు మళ్ళా బతుకొస్తున్నారుల్లా. ఇక చూడు, అంతా అయిపోయిందని అంబులెన్స్లా శ్మశానానికి పట్టుకోబోతుంటే స్పీడ్ బ్రేకర్ ఎత్తేసుడితోటి బతికిండట గీ మనిషి.
ఈడ కుర్చీలో కూర్చొని నిమ్మలంగా షాయి ఒట్టు తాగుతుండు చూడు, ఈ పెద్ద మనిషి సచ్చి బతికినోడు. మహారాష్ట్ర కొల్లాపూర్ కాడ ఉండే 65 ఏళ్ళ ఈ పెద్ద మనిషి పేరు పాండురంగ ఉల్పేనట. మొన్న వారం కింద సడన్ గా హార్ట్అటాక్ వస్తే దవాఖానకి వేసుకపోయారట. సారీ, ఆలస్యం చేసిర్రు, అంతా అయిపోయింది, ఆఖరి కార్యానికి ఏర్పాట్లు చేసుకోరి అని సినిమాలో చెప్పినట్టు సీరియస్గా బరువైన డైలాగ్ చెప్పిరట డాక్టర్లు. ఇగేముంటది, డెడ్డు అని డిక్లేర్ చేసిర్రని అంబులెన్స్లో వేసుకొని శ్మశానానికి తీసుకుపోతున్నారట. అయితే తొవ్వంట పోతుంటే ఓ స్పీడ్ బ్రేకర్ను చూసుకోకుండా నడిపిండట అంబులెన్స్ డ్రైవరు. చెంగున ఎగిరిందంట అంబులెన్సు. ఇక అప్పుడే జరిగింది ఒక గమ్మతి. సచ్చిండనుకున్న మనిషి ఏళ్ళు కదిలినాయట. అది చూసి ఈయన బాడీ పక్క కూసున్న ఇంటామె ఏవండి అని గట్టిగా కీకబెట్టి, ఆపండి అంబులెన్స్ ఆపండి, మా ఆయన బతికే ఉన్నాడు అని లొల్లి పెడితే డ్రైవర్ చూసి వెంటనే యూటర్న్ తీసుకొని మళ్ళా దవాఖానకి వేసుకపోతే ఈ పారి కరెక్ట్గానే చెక్ చేసి మళ్ళా ట్రీట్మెంట్ చేసి మంచిగా అయినాక ఇంటికి పంపిరట డాక్టర్లు. ఇక ఇంటికాడ చూడాలే, సచ్చి బతికిన ఈ పండురంగ ఉల్పేను మృత్యుంజయుని లెక్క చూసి పూల బాట పరిచి స్వాగతం పలికి బొట్టు పెట్టి ఇంట్లోకి గుంట వైరిట్లా. మరి ఇది స్పీడ్ బ్రేకర్ మహత్యమా, సచ్చిన ఈ పాండురంగ ఆత్మ మృత్యువుతోటి పోరాడిన వీరత్వమా, పానం పోకపోయినా he is no more అని డిక్లేర్ చేసిన డాక్టర్ల నిర్లక్ష్యమా, ఏదైతేంది మావోడు మళ్ళా బతికిండు అని మురుస్తున్నారు ఇంటోళ్ళంతా. చిత్రమే ఉంటున్నాయి పోయి నడమ ఈ హార్ట్అటాక్ ముచ్చట్లయితే. ఉట్టెట్టుగానే కుప్పగొలుతున్నారు, సిపిఆర్ చేస్తే అందులో కొందరేమో బతుకుతున్నారు. ఈ లెక్కకు ఈ పాండురంగకు స్పీడ్ బ్రేకరే సిపిఆర్ చేసిందన్నట్టు.